అయ్యో, ఆగండి, ఏం చేస్తున్నారు? వేయకూడదు, అలా ఏం వేయకూడదు.
చిట్టి తల్లి, ఓ.
ఏమండి, ఏం చేస్తున్నారు?
ఇది బేబీ పౌడరే, ఇది కూడా వాడకూడదా?
డాక్టర్ చెప్పింది మర్చిపోయారా?
ఏం చెప్పారు?
బొడ్డు తాడుపై పౌడర్, నూనె, మరే ఇతర పదార్థాలు రాయకూడదు.
అవును కదూ, నేను మర్చిపోయాను. ఓయ్ బంగారం, నా బుజ్జి బంగారం, <laughs> చిట్టి తల్లి, ఏయ్ చూడు, ఓయ్ బంగారం.
ముట్టుకోవద్దు.
ఎందుకు?
మురికి చేతులతో పిల్లాడిని ముట్టుకోకూడదు.
అయ్యో, సరే.
ముట్టుకోకుండా చూడండి. హే, బొడ్డు తాడు రాలిపోయింది. ఇలా రండి.
ఏంటది?
చూడండి, మన బాబు బొడ్డు తాడు రాలిపోయింది. చూసారా, బాబుకి ఏం కాలేదు.
ఏది చూడని?
చూడండి.
మొత్తానికి ఎలాగోలా రాలిపోయింది, పక్కన పెట్టు. ఇప్పుడు చూడు మన బాబు ఎంత అందంగా కనిపిస్తున్నాడో. ఆ? బంగారం. <laughs> ఇవాళ నేను నా భార్య మరియు నా బాబు నుంచి చాలా విషయాలు నేర్చుకున్నానండి. బొడ్డు తాడిని ముట్టుకోవడం గాని, లాగడం గాని ఎప్పుడూ చేయకూడదు. అంతేకాదు, బొడ్డు తాడుకు ఎటువంటి పదార్థాలు రాయకూడదు. కరెక్ట్?
అవును, కరెక్ట్. గుర్తుంచుకోండి, ఒకవేళ శిశువు బొడ్డుతాడు చుట్టుపక్కల వాపుగాని, ఎర్రగా అవడం, నొప్పి రావడం లేదా దుర్వాసనతో చీము పట్టడం వంటివి జరిగితే అవి ఇన్ఫెక్షన్ యొక్క లక్షణాలు.
కరెక్ట్. ఒకవేళ ఇటువంటి సంకేతాలు మీకు కనిపిస్తే ఆలస్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఇవి పాటించండి, నాలాగే మీరు ఓ మంచి తండ్రి అనిపించుకోండి.